గౌరవ ఎంపీపీ శిరీష్ గారికి అలాగే గౌరవ గౌరవీ సభ్యులకి గౌరవ ఎంపీటీసీ సభ్యులకి ఇక్కడ ఎంపీడీఓ గారు గారు ఇద్దరు వారికి నమస్కారం మొట్టమొదటి సమావేశం ఇది మండల పరిషత్ సమావేశం రావడం జరిగింది ఎన్నో విషయాలు తెలుసుకోవడం జరిగింది ఒకటి నాకు అర్థమైంది ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ వాళ్ళు ఇచ్చిన రివ్యూలు కానీ నేను ఇందాక అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పినట్టుగా మనం ఏదైనా డబ్బు ఖర్చు పెట్టినప్పుడు పథకం పెట్టినప్పుడు దాని అవుట్కమ్ కూడా ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది అది ఏదైనా అవ్వచ్చు వర్క్ అవ్వచ్చు లేకపోతే ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు వాటిల్లో ఆ ఎండ పాయింట్ కూడా ఒకసారి మనం ఫైల్ క్లోజ్ చేసేటప్పుడు రివ్యూ చేసుకొని ప్రాపర్గా వెళ్ళిందా ఆ పథకం కరెక్ట్గా అమలైందా వర్క్ సరిగ్గా జరిగిందా క్వాలిటీ ఉందా లేదా అవి కూడా అన్నీ వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది మీరు కూడా రైతుల నుంచి వచ్చే సూచనలు సలహాలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది గత ఐదు సంవత్సరాలుగా ఇరిగేషన్ కానీ పంచాయతీ నిధులు కానీ చాలా వరకు నిధులు లేని పరిస్థితుల్లో నడిచింది ఐదేళ్ళు చాలా పనులు చేసుకోవాల్సి ఉంది మనం ముందుకు పోయే కొద్ది స్లోగా బాబు గారు కూడా ఆర్థిక వ్యవస్థ గురించి పూర్తిగా మన ఆర్థిక పరిస్థితి గురించి అంతా చూస్తా ఉన్నారు చూసిన తర్వాత పెట్టి మనకు వచ్చే ఫండ్స్ని బట్టి మనకు అన్ని నూట నలభై మూడు పంచాయతీలు కాబట్టి ఉదయం చేసుకోవడంలో వాటన్నిటి మీద స్పష్టమైన అవగాహన ఉంది వాటన్నిటికి కూడా మనం చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి నేను ఎన్టీఆర్ జిల్లా పథకం గురించి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది పంచాయతీ రాజ్ అది ఆర్డబ్ల్యూసీ వాళ్ళు వర్క్ చేశారు దాని గురించి దాదాపుగా ఎనిమిది మదర్ ప్లాంట్లు పెట్టుకొని ఒక్కొక్క మదర్ ప్లాంట్కి ఒక పన్నెండు నుంచి పదమూడు డిస్ట్రిబ్యూషన్ యూనిట్స్ బిల్డ్ చేయడం జరిగింది కేవలం ఒక ఐదు కోట్లు కానీ ఖర్చు పెట్టుగానే ఉంటే మనం పదిహేను వేల కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ ఇచ్చి ఉండేవాళ్ళం ఈ ఐదేళ్లలో కానీ అది కానీ జరిగే అది జరగలేదు కంప్లీట్ గా దాన్ని ఎక్కడ ఎక్కడ వదిలేశారు కనీసం ట్రాక్టర్స్ కానీ దానికి కొన్న ట్యాంకర్స్ కానీ అన్నీ కూడా ఆ పథకం కంప్లీట్ గా అయిపోయింది ఈ రోజున ఎస్టిమేట్ చూసుకుంటే దాదాపుగా పదిహేను కోట్లు ఖర్చు పెడితే మనం ఆ పథకాన్ని తీసుకురావాలి మీరు చూసే ఉంటుంటారు వాటర్ హట్స్ హర్ట్స్ లాగా కట్టినారు వాటర్ ప్లాంట్స్ కానీ అవన్నీ ఇంటీరియర్స్ జిల్లా పథకం కింద కట్టినాయి వాటి గురించి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది వారు దానికి ప్రాపర్ ఆయన రెస్పాన్స్ ఇచ్చి నేను వారం రోజుల్లో దాన్ని రివ్యూ చేస్తామని చెప్పారు అది కానగానే మనం మొదలగా ట్రాక్ ఇచ్చి మళ్ళా రెక్టిఫై చేయగలిగితే దాదాపుగా మనం పదిహేను వేల కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ మోస్ట్లీ నేను చూసింది మొట్టమొదటిగా మనం అటస్ట్ చేసుకోవాల్సింది డ్రింకింగ్ వాటర్ ప్రతి యాభై కుటుంబాలు ప్రతి హ్యాబిటేషన్ సెంటర్లో వీ హ్యాడ్ టు మేక్స్ ఆ డ్రింకింగ్ వాటర్ గా ఉందా లేదని చూడాలి తర్వాత మనకు జల్ జీవన్ మిషన్ కింద కూడా మనం ఫండ్స్ దాని గురించి కూడా ట్రై చేస్తున్నాము అదొకటి తర్వాత సైడ్ మనం వెలుగుండ ప్రాజెక్ట్ అవ్వచ్చు లేకపోతే అటు అవ్వచ్చు రెండు వాటి గురించి కూడా మనం శ్రద్ధ పెట్టడం జరుగుతూ ఉంది రెండు అయితే తప్పితే పెద్ద డెబ్బల్ నిజర్వాయర్కి నీళ్ళు వచ్చి ఇటు సైడ్ హైకెనాలు మనం అట్లీస్ట్ గుండె మడకల్ రిజర్వాయర్కి నీళ్ళు వస్తే తప్పితే చాలా వరకు ఈ వాటర్ సమస్యలు పరిష్కారం కావు ఈ లోపల జల జీవన్ మిషన్ మీద ఇతర ఇతర శాసనసభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది మూడు నాలుగు కాన్స్టిట్యూన్సీలు కలుపుకొని ఒక ప్రాజెక్ట్ లాగా చేసుకొని జలజీవన్ మిషన్లు ఏంటంటే కర్ణాటకలో కూడా చాలా సక్సెస్ అయింది వాళ్ళు చేసిన ప్రాజెక్టులు వాళ్ళు బేసిక్ గా ఒక వాటర్ ట్యాంక్ ఒకటి కట్టి గ్రౌండ్ వాటర్ తీసుకొని ప్యూరిఫై చేసి పైప్ లైన్ వేసి చేసే ప్రతి ఇంటికి మంచినీరు ఇవ్వాలనేది ప్లాన్ ఉన్న దాంట్లో దాని ప్రకారం కూడా ఏదైనా అవకాశం ఉంటే అది కూడా ప్లాన్ చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది ఆ డ్రింకింగ్ వాటర్ అయిన తర్వాత డ్రైనేజ్ సమస్య డ్రైనేజ్ సమస్య కానీ తర్వాత మన శానిటేషన్ కానీ ప్రతి పంచాయతీలో కూడా వాళ్ళ దగ్గర కొన్ని చిన్న చిన్న పంచాయతీలో డబ్బులు లేవు కానీ పెద్ద పంచాయతీల్లో ఉన్నాయి కూడా దాకా అంజిమూర్లో విజిట్ చేయడం జరిగింది చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి కంప్లీట్ డ్రైన్స్ అన్ని బ్లాక్ అయిపోయి ఉన్నాయి సో అవి కూడా ఆ సమస్యలు కూడా చూడాల్సిన అవసరం ఉంది కలిగిరి పట్టణంలో కూడా కలిగిరి పంచాయతీలో కూడా ఒకసారి విజిట్ చేయాలి గౌరవ జెడ్పీసీ జెడ్పీసీ గారిని అడిగినప్పుడు ప్రాపర్గా ఒకసారి మనం విజిట్ చేసుకునేది అయిగానే ఇక్కడ డ్రైన్స్ సమస్య ఉంటే అవి కూడా పరిష్కారం చేసుకున్నాము అలాగే నన్ను ఇక్కడికి పిలిచి మన ఎంపీపీ శిరీష్ గారికి కానీ ఇచ్చినందుకు ఇక్కడికి మాట్లాడేదానికి కానీ కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు అందరూ కూడా ఒక్కటి ఆలోచించేయండి ఊళ్ళలో కూడా చెప్పండి ప్రతి ఒక్కరు కూడా ప్రతిదానికి రెస్పాన్సిబుల్ ఉన్నాం గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ నేను కానీ ఎవరైనా కూడా ప్రజలకి రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబుల్ గా ఉండాలి ఏ సమస్య వచ్చినా కూడా ఇందాక ఒక చెప్పుకొచ్చారు కరప్షన్ గురించి చెప్పుకొచ్చారు ఒక బిఆర్ఓ గురించి ప్రతి ఒక్కటి కూడా మా దృష్టికి తీసుకురండి ఎవరికి మీరు ఏ రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు అది గవర్నమెంట్ అఫిషియల్స్ బాధ్యత మా బాధ్యత ఎక్కడ కూడా నా గురించి కానీ నా పేరు చెప్పి కానీ ఎక్కడైనా ఎవరైనా డబ్బులు అడిగినా ఏదైనా కూడా నా దృష్టికి తీసుకురండి అందులో ఎటువంటి మోహాటం లేదు అలాగే ప్రతి కుటుంబానికి ఏ కుటుంబం ల్యాండ్ ఎవరు కూడా ఏ కుటుంబానికి కష్టం వచ్చినా కూడా చాలా భూ సమస్యలు నా దగ్గరికి వస్తూ ఉన్నాయి అర్జీలు విపరీతంగా వచ్చిన్నాయి ఒక్కడ కూడా వదిలే ప్రశ్నే లేదు ప్రతి ఒక్కరి కష్టం మీ కష్టం అది ఎవరిదైనా కూడా ఎవరి కష్టం లాక్కోడానికి అవకాశం లేదు ఏదొచ్చినా కూడా మనం ప్రతి ఒక్కటి అన్ని అకౌంట్ కూర్చోబెట్టి అన్ని చూద్దాం ప్రతి ల్యాండ్ ఇష్యూ ల్యాండ్ ఇష్యూస్ విపరీతంగా నలభై యాభై ఏళ్ళకి తీసుకొచ్చిన ఇప్పుడు ఎన్నో అర్జీలు ఇస్తూ ఉన్నారు కనీసం అడ్రస్ చేసిన పాప అని పోలదు ఎవరు కూడా మనం అన్నీ కూడా రెగ్యులర్ చూడాల్సిన అవసరం ఉంది ఎంఆర్ఓ గారు కూడా ఒకసారి చెప్తా ఉన్నారు ఒకసారి మీరు చూడండి సార్ అవి కూడా అన్ని చాలా సమస్యలు ఉన్నాయండి భూ సమస్యలు విపరీతంగా వస్తే నేను ఏది కూడా మీకు లెటర్ పంపించట్లేదు అన్ని ఫైల్ చేసి పెడతా ఉన్నాం ఒక్కొక్కటి చేయాలి ఎందుకంటే అవి విపరీతంగా ఉన్నాయి నేను పంపించిన మీరు చేయలేదు కూడా ఏం లేదు ఒకసారి మనం ఒక్కొక్కటి ట్యాకిల్ చేయాలని అలాగే మీరు ఎంపీడో గారు మీరు కూడా పంచాయతీలు కానీ ఏదైనా శానిటేషన్ మీద శానిటేషన్ ఒకటి డ్రైన్స్ ఒకటి ఎందుకంటే వర్షాకాలం వస్తూ ఉంది మనం హెల్త్ పరంగా ఆలోచించాల్సిన అవసరం సార్ వాటి మీద దృష్టి పెట్టండి ఏదైనా అవసరం ఉందని చెప్పండి డ్రైన్స్ ఉన్న డ్రైన్స్ క్లీన్ చేయడం కానీ లేకపోతే న్యూ డ్రైన్స్ కానీ ఎక్కడ అవకాశం ఉన్నా మనసు పడ్డా మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడం గారు కూడా ధన్యవాదాలు తెలుపు